దానేష్ గారిని కూడా పైకి.
గారి 27వ ర్యాంక్ ఇన్ the entire స్టేట్లు అంటే ఇది చిన్న విషయం కాదు. అట్లాగే ఎవరైతే ఆయన డాక్టరుగా చేసి, ఎవరైతే అమెరికాలో డాక్టర్ వృత్తికి గురించి చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి కూడా United State Medical Licensing Exam అని ఉంటుంది. దానికి చాలా వారు పూర్తి స్టూడెంట్స్కి పూర్తి సహాయ సహకారాలు అందించిన ఘనత గౌరవనీయులైన Pemmasani Chandra Shekhar గారు. ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్న అతి సామాన్యుడిగా ఉండే వ్యక్తి మన ఎంపీ గారు, మన మంత్రివర్యులు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, విశాఖపట్నం రావటము, అట్లాగే మా నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం జరగటము మాకు చాలా సంతోషదాయకమైన విషయము. వారిని ఇప్పుడు
ఈ మీటింగ్ల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్లమెంట్లో ఇంగ్లీష్లో బడ్జెట్ ప్రవేశపెడతారు, తక్కువ టైం ఉంటుంది, రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడటంలో అంత టైం దొరకదు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసేటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో కేంద్ర ప్రభుత్వం కష్టపడుతున్నటువంటి విధానాన్ని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పడంలో భాగమే ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక్కసారి మీరు భారతదేశాన్ని తీసుకుంటే గత 20 సంవత్సరాల్లో, అంటే 2004 2014 మధ్య భారతదేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్లో స్టాగ్నేట్ అయిపోయింది. దేశానికి ఒక విజన్ని ప్రజెంట్ చేసేటువంటి నాయకత్వం లేకుండా పోయింది. ఆ రోజున కోట్లాది మంది యువతకు ఉద్యోగాలు ఎలా ఇవ్వాలి అనేదాని దాంట్లో ఒక విజన్ లేకుండా పోయింది. అయితే గత 12 సంవత్సరాల నుంచి మీరు తీసుకుంటే ఒక బలమైన నాయకత్వం, ఒక దేశానికి దశ దిశ నిర్దేశం, మిడిల్ క్లాస్ వాళ్ళకి జీవితం సంపూర్ణంగా ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, పేదవారికి అవకాశాలు కల్పించాలంటే ఏమి చేయాలి, మహిళలని దేశ అభివృద్ధిలో భాగం చేయాలంటే ఏమి చేయాలి, ఈ విధంగా ప్రతి అంశాన్ని తీసుకొని వెళ్ళి భారతదేశాన్ని ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా నిలబెట్టడానికి కావాల్సిన అన్ని ఫౌండేషన్స్ని గత 12 సంవత్సరాలుగా ప్రధానమంత్రి మోదీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. అయితే మనం ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడేటప్పుడు సంవత్సరం సంవత్సరం మాట్లాడతాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బడ్జెట్కి బడ్జెట్కి మధ్య కూడా ఎంతో వర్క్ కేంద్ర ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఈ రోజున ఉంటే 365 రిఫార్మ్స్ చేశారు.
ఇవి అందరికీ అర్థం కాకపోవచ్చు, కామన్గా డే టు డే ఉండే వాళ్ళకి. ఈ పాలసీ చేంజెస్ చేయటం వల్ల దేశంలో బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కానీ, సామాన్య ప్రజలకు కానీ వారికి కూడా తెలియకుండా అభివృద్ధి పరిగెడుతూ ఉంటుంది. అదేవిధంగా రెండో విషయం, గత బడ్జెట్కి ఈ బడ్జెట్కి తీసుకుంటే జిఎస్టీ అనేది సరళీకృతం చేశారు. దానివల్ల ఎంత ఆదాయం వచ్చిందో కూడా మీరందరికీ తెలుసు. అంటే చిన్న చిన్న కార్లు 80,000 రూపాయలు ఆదాయం వచ్చింది. ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ని జీరో చేసేసారు, లైఫ్ ఇన్సూరెన్స్ని జీరో చేసేసారు, ఎడ్యుకేషన్కి కావాల్సిన దాన్ని జీరో చేశారు. ఈ విధంగా జిఎస్టీ సరళీకృతం చేసి దేశానికి వచ్చే ట్యాక్స్ ఆదాయంలో 2 లక్షల కోట్లు తగ్గినా కూడా ప్రజలందరికీ కూడా ఈ డబ్బు ఉండాలి, ఈ డబ్బులు పెట్టి వాడి వస్తువులు కొంటే ఎకానమీ ఇంప్రూవ్ అవుతుంది అని బడ్జెట్ కంటే ముందే చేశారు. అది ఒకటి. రెండోది, 12 లక్షల రూపాయల వరకు ట్యాక్స్ మొత్తం చేసేశారు. ఇవన్నీ యాక్చువల్గా బడ్జెట్లో చేయాల్సినటువంటి విషయాలు అయినప్పటికీ కూడా సంవత్సరం వరకు ఆగకుండా బడ్జెట్ కంటే ముందు చేసి దేశాన్ని అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. దీనివల్ల ఏం జరిగింది? Labour unemployment 5 to 8%, 5 to 6% ఉండేది 18-19లో, అది ఈరోజు 3%కి అన్ఎంప్లాయ్మెంట్ తగ్గిపోయింది. ఈ విధంగా 360 రిఫార్మ్స్ కానీ, జిఎస్టీ రిఫార్మ్ కానీ, ట్యాక్స్ రిఫార్మ్స్ కానీ బడ్జెట్కి బడ్జెట్ మధ్య జరిగిందనేది మొట్టమొదటిగా మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం, ఈ బడ్జెట్లో ఏం పెట్టారు? ఇందులో రెండు, ఎందుకంటే దీర్ఘకాలికంగా ప్రతి సంవత్సరం కూడా మనకు కొన్ని స్కీమ్స్ ఉంటాయి, బడ్జెట్ ఎలకేషన్స్ ఉంటాయి. వాటిని ప్రయారిటీ సెక్టర్ ప్రకారంగా దేనికి పెంచారు, దేనికి తగ్గించారు, ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, నూతనమైనటువంటి కొత్త విషయాలు ఈ బడ్జెట్లో ఏం తీసుకొచ్చారు. మూడో విషయం వచ్చేటప్పటికి ఈ బడ్జెట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధమైనటువంటి మేలు జరిగింది. ఈ మూడు ముఖ్య అంశాలు మనం మాట్లాడాలి. కొత్తవి ruralinfrastructure అంటే గ్రామాలు పట్టణాలు ఏ విధంగా ఉంటాయో అలా చేసుకునేటువంటి అన్ని అవకాశాలు కూడా ఈ కొత్త బిల్లులో పొందుపరిచాము ఈ రోజున. కాబట్టి ruralinfrastructure అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అదేవిధంగా హెల్త్, ఎడ్యుకేషన్ ఈ రెండింటికి కూడా ఒక 10% ఈ సంవత్సరం బడ్జెట్లో పెంచడం జరిగింది. వీటితో పాటు అత్యంత ముఖ్యమైనది సాస్కి, అంటే special assistance to states for capital investments. ఇది ఎంత పెంచారంటే 23% పెంచారు ఇంత ముందుతో పోలిస్తే. అంటే ఈ రోజున 1,85,000 కోట్ల రూపాయలు, highest ever in the history. దీనివల్ల రాష్ట్రానికి వచ్చేటువంటి భాగం ఇవన్నీ కూడా పెరుగుతుంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉండబోతోంది. ఈ డబ్బులు వచ్చే వాటిని బట్టి, ఈ డబ్బుల్లో ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే ఈ సాస్కి ద్వారా వచ్చే డబ్బుని వేరే గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్స్కి 40%కి పెట్టుకునే విధంగా కూడా అవకాశం ఇచ్చారు.
దీంతో ఏమవుతుంది, ఆ 60% సెంట్రల్ నుంచి వచ్చే డబ్బుల్ని కొంత వారి ద్వారా వచ్చే డబ్బులు కూడా ఉపయోగించుకొని 100% జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో 92 సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ డీఫంక్ అయిపోయినాయి, పనిచేయకుండా ఎవరు వాడలేదు. ఒక ఇన్స్టాల్మెంట్ తీసుకున్నారు, రెండో ఇన్స్టాల్మెంట్ తీసుకునే అవకాశం లేకుండా మొత్తం 60% డబ్బును వాడలేకపోయారు. ఇప్పుడు ఈ విధానం ద్వారా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 72 స్కీమ్స్ అంటే 92లో 72 స్కీమ్స్ని మళ్ళీ తీసుకొచ్చాం. మొత్తం ఆయన చేసిన బకాయిలు కట్టాం, కట్టి ఆ స్కీమ్స్ అన్ని ఇంకా 20 స్కీములు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సాస్కీ ద్వారా వచ్చే డబ్బులు వీటికి ఉపయోగించుకొని ఆ 92 స్కీమ్స్ని సమర్థవంతంగా వాడుకోవడానికి అది ఉపయోగపడుతుంది అని కూడా మీరు అందరూ తెలుసుకోవాలి.
మిత్రులందరికీ నమస్కారం. మరి ఇప్పుడే కేంద్ర మంత్రి గారు మన పెమ్మసాని గారు వచ్చి బడ్జెట్ మీద అంతా కూడా తెలియజేయడం జరిగింది. అంటే బడ్జెట్కు సంబంధించి చెప్పాలంటే ఒక నిమిషం, వారు ఏదైతే ఆత్మ నిర్భర భారత్ అలాగే వికసిత భారత్ లక్ష్యాలు 2047 నెరవేరే విధంగా, మేక్ ఇండియా కాన్సెప్ట్ని నెరవేరే విధంగా మరి బడ్జెట్ రెడీ చేశారు. ఆ బడ్జెట్ అంతా కూడా రేపు భవిష్యత్ తరాలకు మన భవితికి బంగారు బాట వేసేటట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద సుమారు 12 లక్షల కోట్ల రూపాయలు పెట్టడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే రేపు భవిష్యత్ తరాలకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, దేశానికి ఆదాయం పెరగాలన్నా సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద, మౌలిక వసతులపైన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లక్ష్యాలు చేరుకునే విధంగా ఈరోజు ఉండడం, బడ్జెట్ ఉండడం చాలా సంతోషం. ఈ సందర్భంగా గౌరవ మన ప్రైమ్ మినిస్టర్ గారికి, మన నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిర్మలా సీతారామన్ గారికి, యూనియన్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. అటువంటి ప్రయోజనాలు కానీ చూసుకుంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక కృషితో, అలాగే మా ఎన్డీఏ పార్ట్నర్స్ కృషితో, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అలాగే రాష్ట్రలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం కావచ్చు, వీళ్ళందరి కృషితో, మా యువ నాయకులు లోకేష్ గారి ఒక కృషితో ఈరోజు మనకి ఈ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్ ద్వారా సుమారు 3,300 కోట్లు పోలవరం కావచ్చు. ఎందుకంటే పోలవరం అంటే మన జీవనాడిగా భావిస్తున్నాం. అన్ని ప్రాంతాలకి నీరు సరఫరా ఉంటే రైతు సుభిక్షంగా ఉంటాడని చెప్పేసి, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, రైతు ఆనందంగా ఉంటాడని భావిస్తున్నాం. సో అలాంటి ప్రాజెక్ట్కి సుమారు 3,300 కోట్లు రావడం చాలా సంతోషదాయకం. దాంతోపాటు మనం 5 సంవత్సరాలు మూడు ముక్కల ఆటలాగా మూడు రాజధానులు అని చెప్పి ఏ రాజధాని కూడా అభివృద్ధి చేయనటువంటి పరిస్థితిలో ఈరోజు అమరావతిని మనం క్యాపిటల్గా నిర్ణయించుకొని క్యాపిటల్ కోసం కూడా కేంద్రం నుంచి సుమారు 1100 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం పంపించడం కూడా చాలా సంతోషం అండి. అలాగే బాండ్స్ ద్వారా మనకు అర్బన్ ఏరియాస్ కూడా సుమారు 350 కోట్లు కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకం అని చెప్పి తెలియజేస్తున్నాడు. దీంతోపాటు రైల్వే ప్రాజెక్ట్స్కి, హై స్పీడ్ రైల్వే ప్రాజెక్టులకి సుమారు 10,000 కోట్ల దాకా కూడా మనకు కేటాయించడం చాలా సంతోషం. మరీ ముఖ్యంగా మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రేపు డేటా హబ్గా కాబోతుంది, వరల్డ్ డేటా హబ్గా ఆంధ్రప్రదేశ్ కాబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు దేశవ్యాప్తంగా కూడా ఈ డేటా సెంటర్స్కి 2047 వరకు కూడా ట్యాక్స్ హాలిడేస్ ఇవ్వడం చాలా సంతోషదాయకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.